శ్రీ గురుభ్యో నమః. మనం మనంగా జీవించడానికి మనకు సంపాదించిన డబ్బులు దగ్గర ఉండాలి. ఆ దగ్గర ఉండాలని చెప్పి చెప్తే రోగరాహిత్యంగా, ఆనందంగా, తృప్తిగా ఉండాలి. ఆ తృప్తి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అనారోగ్యం రాకుండా ఆరోగ్యం రావడానికి ఎలా అని చెప్పి చెప్పినప్పుడు మన శక్తిని మనం తిన్న ఆహారంలో మన శక్తి తయారవుతుంది. అది ఏమి అని చెప్తే బయో ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఇంప్యూటస్. దాన్ని మన పంచభూతాలు, మన చేతివేళ్ళు, అగ్ని, వాయు, ఆకాశము, భూమి, నీళ్లు, ఈ పంచభూతాలను మనం కలిసి చేయగలిగితే మనకు ఖచ్చితంగా జబ్బులు అనేది దరిచేరవు, దగ్గరికి రావు, అంతే. దాంట్లో అనుమానమే లేదు. అనుమానం పెనుభూతం. ఇవన్నీ కూడా మనలో మనం చేసుకోవాలంటే నేను doctor Subbaiah, B H M S, diploma yoga, P G diploma psychology, alternative drugless therapist, qualified doctor. చాలామంది చేస్తా అన్నారు. ఏ ఇంజనీర్లు ఎవరు చేస్తారో వాళ్ళకి అనాటమీ తెలియదు, ఫిజియాలజీ తెలియదు, పెథాలజీ అసలు తెలియదు. మీకు అనారోగ్యం దరిచేరకూడదు అని చెప్పి చెప్తే ఈరోజు ముఖ్యమైన సీరియస్ ఏమని చెప్తే దగ్గు రాకుండా కాపాడుకోవడం ఎలా అని చెప్పి చెప్పినప్పుడు మనకు లింగముద్ర అనేసి ఆ లింగముద్రను చేయడం ఎలా అని చెప్పి చెప్పినప్పుడు ఇది ఈ ఐదు నాలుగు వేళ్ళు ఇలా జొప్పించడము. ఇది ఫస్ట్ బొట్ ఎడమ బొట్టన వేలు మీద కుడి బొట్టన వేలు ఇలాగా పూర్తిగా ప్రెస్ చేసి ఇలా పెట్టినప్పుడు ఇది ఒక ముద్ర, లింగముద్ర, ఎడమ లింగముద్ర. అదేవిధంగా మనము ఈ ఏళ్లను ఇలానే జొప్పించి కుడి వేలు మీద ఎడమ వేలు పెట్టుకునేసి ప్రెస్ చేసి ఈ ఎడమ వేలుని ఇలా మనం చేయగలిగినప్పుడు సాధ్యమైనంత వరకు నేరుగా పెట్టగలిగితే ఇది ఖచ్చితమైన కుడి చేతి వైపు లింగముద్ర. ఇది కుడి ఎడమ రెండును జోడించి మీరు కనీసం ఒక ఐదు ఐదు నిమిషాలు మన హృదయ భాగంలో చేయాలి దీన్ని. ఇది చేసినప్పుడు ఐదు నుంచి పది పదహైదు నిమిషాల వరకు చేయొచ్చు. ఈ చేసినప్పుడు ఖచ్చితంగా మనకు ఈ ఆకుప్రెషర్ పాయింట్స్ పనిచేస్తుంది. ఇది ఆకుప్రెషర్ యోగా రెండు కూడా దీంట్లో కలిపి ఉంటాయి. కాబట్టి ఎవరైతే దగ్గుండాదో చిన్న బిడ్డలకు కానీ పెద్దోళ్ళకి కానీ వయసు అయిన వాళ్ళు ఇది సులభంగా చేయొచ్చు. దీంట్లో వయోమితి ఏమీ లేదు. మీరు ప్రతిరోజు చేసినా కానీ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేదు. అత్యంత ముఖ్యమైనది, అమూల్యమైనది, అనుకూలమైనది ఇది. ఈ విధంగా ప్రతినిత్యము మన వల్ల మనము కొన్ని ముద్రలు కొన్ని చేస్తా పోయినప్పుడు మనకు మన ఆరోగ్యానికి మన చైతన్య శక్తి ఈ లింగముద్ర చేసినప్పుడు శివుని యొక్క అంశము ఆ బయో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ మన చుట్టూ ఉన్నటువంటి ఆరాకు ప్రకృతి నుంచి వచ్చి అద్భుతంగా ఆనందంగా జీవించడానికి ఒక దారి అవుతుంది. ఈ దారిని మనం చేర్చుకోవాలా, మనలో చేర్చుకోవాలి. మన శరీరము, మనసు, ఆత్మ ఈ మూటిల్లోనూ ఉండాలి అనేసి యోగేన చిత్తస్య పదేన వాచ మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిం ప్రాణతోష్మి. మన వాయువుల ద్వారానే కాకుండా మన శరీరంలో ఉన్నటువంటి ఈ శక్తిని మనం ద్విగుణీకృతం చేసుకోవడానికి యోగా అన్ని విధాలా ఉపయోగపడుతుంది అనేసి చెప్పి మనకు ఇది చెప్పుండారు. మనకు ఖచ్చితంగా సానుకూలం కావాలనేసి అందరికీ అనుకూలించాలనేసి ఉద్దేశంతో దీన్ని చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్. అన్నిటికంటే ముఖ్యమైనది నాకు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.